అధిక బరువు అనేది చాలా చాలా పెద్ద సమస్య. అధిక బరువు, పొట్టలో అధిక బరువు త్వరగా తగ్గాలంటే కేవలం కొన్ని చిన్న పనులు చేస్తే చాలు, అధిక బరువు మొత్తం తగ్గిపోతుంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి అంటే శరీరంలో కొవ్వు. ఆ కొవ్వు కరిగించే మెటబాలిజం అంటే మనం చాలామంది చూసే ఉంటాం. ఎంత ఎక్కువగా తిన్న వాళ్ళకి ఒళ్ళు అస్సలు రాదు. దీనికి కొంత కారణం వాళ్ళ జీన్స్ అయితే కొంతవరకు శరీరంలో మెటబాలిజం ఉత్తేజంగా పనిచేయటమే. అయితే ఇది అధిక బరువు ఉన్న వాళ్ళకి కొంచెం మందంగా ఉంటుంది. దీన్ని పెంచి అధిక బరువు తగ్గాలంటే ఏం చేయాలి? దానికి ఈ రెండు చేస్తే చాలు. రోజు ఉదయం నిద్ర లేవగానే తేనె నిమ్మరసం కలపకుండా వేడి నీరు అంటే గోరువెచ్చని నీరు కన్నా కొంచెం వేడిగా దానిలో ఒక చిటికెడు మిరియాల పొడి గనక వేసుకుని తాగితే మలబద్ధకం, ముఖ్యంగా పొట్టలోని కొవ్వు పూర్తిగా తగ్గిపోతుంది. అంతేనా? రాత్రి వేళ కూడా ఇలా చేయాలట. చాలామంది రాత్రి వేళల్లో భోజనం తొందరగా తింటే అధిక బరువు తగ్గుతారని అంటూ ఉంటారు. కానీ తొందరగా తినడం అందరికీ కుదరదు. పైగా రాత్రికి ఆకలి కూడా వేస్తుంది. అందుకే ఇలా కాకుండా నిద్రపోయే రెండు గంటల ముందు భోజనం పూర్తి చేయాలి. అప్పుడు కొవ్వుగా మారదు. ఈ విధంగా చిన్న చిన్న ట్రిక్స్ని మీరు పాటిస్తే చాలు. జాగింగ్ అండ్ వాకింగ్, ఉదయాన్నే నిద్రలేచి రోడ్ల మీద పరుగులు తీయడం అనే ప్రక్రియలో ఏమీ చేయకుండానే సింపుల్గా మీ బరువును తగ్గించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.